నేను ఈ Fridge Clean చేయక ఆల్మోస్ట్ 2 ఇయర్స్ పైన అయిందండి. పెళ్ళైన కొత్తల్లో ఫ్రిడ్జ్ కొన్నప్పుడు Fridge Clean చేయాలి అన్న విషయం అయితే నాకు తెలియదండి. ఎందుకంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదండి. తర్వాత మా ఆయన చెప్పాడు Fridge Clean చేసుకోవాలి అని. కొద్ది రోజులైతే అప్పుడప్పుడు నేను Fridge Clean చేసేదాన్నండి. జాబ్ జాయిన్ అయిన తర్వాత అప్పుడప్పుడు మాత్రమే క్లీన్ చేసేదాన్ని. ఆల్మోస్ట్ అయితే వదిలేశానండి అసలు క్లీన్ చేయడము. మా ఆయన చాలా సార్లు చెప్పారు నేను హెల్ప్ చేస్తాను క్లీన్ చేద్దాంరా అని. నేనే రేపు చేద్దాం ఎల్లుండి చేద్దాం అనుకుంటూ వదిలేశాను అనమాట. మన ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా మనం ఫ్రిడ్జ్ లో పెడుతుంటాం కాబట్టి ఫ్రిడ్జ్ నీట్ గా పెట్టుకోవాలి, లేదంటే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తుంటాయని మా ఆయన చాలా సార్లు చెప్పారండి. కానీ నా బద్ధకానికి ఇదిగోండి ఇదే ఉదాహరణ, ఫ్రిడ్జ్ ఇలా నీట్ గా లేకపోవడము. ఈ రోజు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇందులో ఎక్స్పైర్ అయినవి కూడా సోయా సాసు, చిల్లీ సాసు ఇలా చాలా పొడులు కూడా ఉన్నాయండి. అన్ని కూడా తీసి పడేసాను. ఫైనల్ గా అయితే ఫ్రిడ్జ్ ఇలా క్లీన్ గా ఉందండి, నీట్ గా. నేను పెట్టుకునే వస్తువులు అయితే ఇవే అండి. ఫ్రిడ్జ్ ఇలా నీట్ గా కనపడుతుంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది. నేను ఒక్కటే క్లీన్ చేయలేదులేండి, మా ఆయన హెల్ప్ చేయకుండా అయితే నేను ఏ పని చేయలేను.